ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాము nandamuri family కావచ్చు, నందమూరి ఫ్యామిలీలో ఒకటిగా ఉన్న JR ntr దూరంగా ఉంటున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. దాంతోపాటు రీసెంట్ గానే నాలుగో తరం నుంచి ఇంకొక ఎన్టీఆర్ బయటకు వచ్చాడు. రీసెంట్ గానే ఆయన మూవీ కూడా, దాని ఆ మూవీ లాంచింగ్ కి ఎన్టీఆర్ అంటే nandamuri family నుంచి చాలా మంది వెళ్ళారు మెయిన్ మెయిన్. కానీ ఎన్టీఆర్ కి సంబంధించి ఏదన్నా ఉంటే ఎవరు రాని పరిస్థితి కనిపిస్తుంది.
మేనత్తలు వెళ్ళారు.
ఎందుకంటారు ఇదంతా జరుగుతుంది? మీ మీ మీకు సంబంధించి మీకు తెలిసిన సమాచారం చెప్పండి.
ఇప్పుడు ఎన్టీఆర్ నాకు తెలిసి ఎన్టీఆర్ అది ఆ ఎన్టీఆర్ పేరు పెట్టి ఏదో చేస్తాను చేయాలని చూస్తున్నారు. కానీ అది మేనత్తలు వచ్చారు, బాలకృష్ణ మేనత్తలు వచ్చారు, మేనత్తలు మేనత్తలు వచ్చారు, అది వేరే విషయం. అది ఏముంది, కుటుంబ కుటుంబం కుటుంబంలో మనిషి కనుక వచ్చి ఉంటారు, వస్తారు, దాని గురించి పెద్ద విషయం.
అంటే ఎన్టీఆర్ కూడా మేనత్తలే కదా, ఎక్కడికి కూడా ఆ ఎక్కడ కూడా వాళ్ళు కనబడని పరిస్థితి. ఎన్టీఆర్ కి సంబంధించిన ఫంక్షన్స్ లో కావచ్చు, లేకపోతే ఆ వాళ్ళ కుటుంబానికి సంబంధించిన అంశాల్లో కావచ్చు, మనం చూసాం కూడా.
అవును, ఇప్పుడు ఇతను జూనియర్ ఎన్టీఆర్ ని వాళ్ళు దూరం పెట్టదలుచుకుంటే పెట్టుకుని ఏమో దగ్గర JR ntr ఏమో దగ్గరికి రావాలి, నేను పార్టీలో ఉండాలి, నాకు రాజకీయాల్లో ఉండాలి, మీతో ఉండాలి. JR ntr ఉపలాట పట్టలేదు, తపన పట్టలేదు. నాకు వద్దు మొర్రో అంటున్నాడు, నాకు వద్దు మొర్రో, నాకు వద్దు, నాకు రాజకీయాలు వద్దు. ఆ రోజు అవసరమైతే చంద్రబాబు బతికుండగా సాగదు, బ్రతికి చంద్రబాబు బతికుండగా తెలుగుదేశానికి ఎవరు కాదు. ఇది తెలుగుదేశం నందమూరి తెలుగుదేశం కాకుండా నారా తెలుగుదేశం అయిపోయింది. చంద్రబాబు ఇంకా దాన్ని పటిష్టం చేయడానికి తన కొడుకు నారా లోకేష్ చేయడానికి చూస్తున్నాడు. అది ఎప్పుడో పరిస్థితి. చంద్రబాబు తలవాల్చిన తర్వాత తెలుగుదేశాన్ని మళ్ళీ నందమూరి తెలుగుదేశంగా బతికించుకోవాల్సిన అవసరం వచ్చిన రోజు ఆ రోజు వస్తాడు. తాత జెండా తాత ఎజెండా బతికించిన ఆ రోజు వస్తాడు. ఆ రోజు ప్రజలే కోరుకుంటారు రమ్మని. ఈ ఈ చంద్రబాబు బతుకున్నందుకు అవకాశం ఎక్కడ ఏమాత్రం అవకాశంలో తగ్గిస్తాడని చూస్తాడు. తన కొడుకు నా నారా లోకేష్ తీసుకెళ్ళాలి కనుక అతని ఎజెండా అది. ఇవాళ చంద్రబాబుకి వేరే ప్రజల ఎజెండా కానీ పరిపాలన ఎజెండా కానీ ఏమీ లేదు. అతని పర్సనల్ ఎజెండా తన కొడుకుని నెక్స్ట్ తీసుకెళ్ళాలి, ఒకవేళ రెండు వేల ఇరవై ఏడులోనే ఎన్నికలు వస్తాయేమో అని తొందరపడుతున్నారు.
ఒకవేళ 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 మనం మనం చూసాం ఫ్యాన్స్, మీరు ఆదేశించండి ఎన్టీఆర్, మీరే ఒక్క మాట చెప్పండి మేము చూసుకుంటామని చాలా మంది చెప్తూ ఉన్నారు.
ఈ లోపల
ఇప్పటికి కూడా రీసెంట్ గా కూడా మీడియా ముందుకు వచ్చి చాలా మంది చెప్పారు. ఒకవేళ ఎన్టీఆర్ కనుక మళ్ళీ రాజకీయ రంగ ప్రవేశం చేస్తే ఎలా ఉండే అవకాశం ఉందంటారు? అలాగే ఇంకొక విషయం అండి, మనము ఒక పార్టీలో ఎంట్రీ లేనప్పుడు, అంటే నేను సచ్చినన్నాళ్ళు కూడా మా తాత స్థాపించిన పార్టీలోనే ఉంటానని చెప్పి ఎన్టీఆర్ చెప్పడం జరిగింది. ఒకవేళ కనుక ఆ పార్టీలో అతన్ని యాక్సెప్ట్ చేయకపోతే రెబల్ గా వేసే అర్హత కూడా ఉంది మన రాజ్యాంగంలో కల్పించింది.
అవును
సో ఎలా ఉండే అవకాశం ఉందంటారు ఒకవేళ ఆయన రాజకీయాల్లో కనుక మళ్ళీ తన ప్రస్థానం మొదలు పెడితే?
ఉంది. ఎల్లడమ్మా, నీకు ఎల్లడు Jr ntr వెళ్ళడు. జూనియర్ ఎన్టీఆర్కి అంత అవసరం లేదు, ఆ పని లేదు. తన తన కెరియర్ ఉద్ధృతంగా ఉంది, కెరియర్ ఇంటర్నేషనల్ హీరోగా ఉన్నాడు, తన కెరియర్ బ్రహ్మాండంగా ఉంది. అది వదులుకుని చంద్రబాబు క్షుద్ర రాజకీయాల్లోకి అడుగుపెట్టి ఆ న్యూసెన్స్ కి అతనేమి సిద్ధంగా లేడు. వీళ్ళేమైనా కోరుకోవాలని తప్పితే వస్తాడేమో వస్తాడేమో అని వీళ్ళ భయం, వీళ్ళకి ఉచ్చబొట్లు పడుతున్నాయి తప్పితే అతను ఏ ఉద్దేశం లేదు, రాడు. ఈ క్షుద్ర రాజకీయాల్లోకి అతను రాడు. అతను ప్రశాంతంగా చక్కటి కెరీర్, చక్కటి భవిష్యత్తు, బ్రహ్మాండమైన ఇమేజ్ లో ఉన్నాడు. అతని పని అతను పని చేసుకుంటూ పోతున్నాడు. ఆ పరిస్థితి వస్తే, నాన్న తాతగారి పార్టీని బతికించుకోవాల్సిన పరిస్థితి వస్తే అప్పుడు వస్తాడు, బతికించుకోవాలి. ఆ పరిస్థితి ఇప్పుడు లేదు.
ఇన్ కేస్ ఇన్ కేస్ ఇటువంటి వ్యాఖ్యలకి, ఇటువంటి అనుచిత వ్యాఖ్యలకి ఆయన ఇప్పటి వరకు అయితే స్పందించలేదు.
ఇప్పుడు
దీనిపైన స్పందించి కనుక ఓకే ఇది ఇలా కాదు, ఇది కరెక్ట్ కాదు, నేను ఇంకా రాజకీయాల్లోకి రావాల్సిందే, లేకపోతే నా మీద ఇలాంటివి అనుచిత వ్యాఖ్యలు ఎక్కువైపోతాయి, చాలా మంది నా మీద మాట్లాడే అవకాశం ఉంది అని కనుక నిర్ణయం తీసుకుంటే ఎలా ఉండే అవకాశం ఉందండి?
నిర్ణయం తీసుకోడు, అయిపోతే తీసుకోడు. నూటికి నూరు రూపాయలు చెప్తాను. తను చంద్రబాబు బతికుండగా ఈ యాక్టివ్ పాలిటిక్స్ లో రాడు Jr ntr, ఎట్టి పరిస్థితిలో రాడు. చంద్రబాబు బతికుండగా అది జరగదు తెలుసు తనకి.
అంటే ఆయన సీనియారిటీ ముందు ఇతను ఎవరు లెక్క చేయరని రారంటారా
చంద్రబాబు బతికుండగా ఎవరు లెక్క చేయరు?
Jr ntr?
Jr ntr వస్తే మొత్తం నూట యాభై రెండు ఎమ్మెల్యేల్లో వంద మంది వచ్చేస్తారు Jr ntr వస్తే. అది తెలుసు జగ పవన్కి, అది తెలుసు చంద్రబాబుకి, అది తెలుసు పవన్కి. అందుకనే ఎక్కడికక్కడ అతను ఎక్కడన్నా ఏమాత్రం ఒక పొరపాటున వస్తాడేమో, వాడు రాడు అని చెప్తున్నా కూడా పొరపాటున వస్తాడేమో, ఎవరన్నా ఎంకరేజ్ చేస్తారేమో, అందుకని ముందు జాగ్రత్తగా ఇలాంటి క్షుద్ర రాజకీయాలు చేస్తున్నారు. అతను రాడు. అతనికి చంద్రబాబును బతికించాల్సిన అవసరం అతనికి లేదు. పవన్కు ఉందేమో కానీ చంద్రబాబును బతికించుకోవాలని, చంద్రబాబును బతికించుకునే అవసరం అతనికి లేదు. అతని పని అతను, అతని కార్యక్రమం అవుతుంది.